ఈ ఆశయాలను సాధించాలన్న లక్ష్యంతో గత వైసీపీ ప్రభుత్వం పనిచేసిందని పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. బుధవారం వన్ టౌన్ బ్రాహ్మణ వీధిలోని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్, దుర్గగుడి కమిటీ చైర్మన్ కర్నాటి రాంబాబు, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాంధీజీ ఆశయాల సాధన కోసం వైసీపీ కృషి చేస్తుందన్నారు. ఆయన ఆశయాల కోసం గత వైసీపీ ప్రభుత్వం గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్య స్థాపనకు కృషి చేసిందని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాంధీజీ గ్రామ స్వరాజ్య ఆశయ సాధన కోసం పనిచేశారన్నారు. గాంధీజీ ఆశయాలకు విరుద్ధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సందర్భంగా వారు ఆరోపణలు చేశారు.
జై జగన్, జై జగన్, జోహార్ మహాత్మా గాంధీ, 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 జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ వైఎస్ఆర్. గారు, జై జగన్, జై.
మహాత్మా గాంధీ గారి జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో వారికి ఘనంగా కూడా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, మా పార్టీ సీనియర్ నాయకులు పోతిన మహేష్ గారు, మా కార్పొరేటర్స్, పార్టీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి జయంతి మనందరికీ కూడా తెలుసు. మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలను అందరూ కూడా ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగానే మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గాంధీ గారి ఆశయాలు ఉన్నాయో వాటన్నిటి ముందుకు తీసుకెళ్లే విధంగా వాటన్నిటిని కూడా గ్రామ స్వరాజ్యం అనేది ప్రజలందరికీ కూడా ఏదైతే మన సచివాలయ వ్యవస్థ కాదు, వాలంటీర్ వ్యవస్థ ప్రతి ఒక్కళ్ళు కూడా దగ్గరగా ఉండాలని చెప్పని గాంధీ గారి యొక్క ఆశయాల్ని వాటన్నిటిని ముందుకు తీసుకెళ్లే విధంగా పరిపాలన చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క ఆశయ సాధనలో ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మన మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు ఈరోజు పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పోతిన మహేష్ గారు, అలాగే మా కార్పొరేటర్లు, మా పార్టీ నాయకులు, ప్రతినిధులు అందరం ఈరోజు పాలు పంచుకొని ఘనంగా ఈరోజు జయంతి వేడుకలు అన్నది నిర్వహించుకోవటం జరిగింది.
గత ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గాంధీ గారి ఆశయాలను పుణుకుపుచ్చుకొని ఈరోజు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావటం కానీ, ప్రజల వద్దకే పాలన అన్న కాన్సెప్ట్ తో నిత్యం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజల వద్దనే ఉండాలి, ప్రజల మధ్యలోనే ఉండాలి, ప్రజల మధ్యలోనే పాలన అన్నది కొనసాగాలన్న విధంగా గత 5 ఏళ్ల పాలన అన్నది కొనసాగించడం జరిగింది. ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఈరోజు గవర్నమెంట్ నిర్వహిస్తుందో మనం అందరం చూస్తున్నాము. రాబోయే కాలంలో ఇంకా మెరుగైన పాలన అందించి ప్రజలకి అన్ని రకాల సౌకర్యాలు అందే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు గాంధీ గారి వేడుకలు, గాంధీ గారి జయంతి వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుంది, దేశవ్యాప్తంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. ఏదైతే గాంధీ గారు కలలు కన్నారో, ఏదైతే స్వరాజ్యాన్ని మనకు అందించారో, ఆ స్వరాజ్యాన్ని మనం ఇంకా మెరుగ్గా ఇండియాని ముందుకు నడిపించే విధంగా ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
మరి మహాత్మా గాంధీ గారు అంటేనే గ్రామ స్వరాజ్యం, చక్కగా అందరూ కూడా శాంతి ప్రదంగా రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఆయన కల. మరి అదేవిధంగా గత 5 ఏళ్ళు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ళు కూడా గ్రామ స్వరాజ్యాన్ని మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించి మరి సచివాలయ వ్యవస్థ కానివ్వండి, అలాగే వాలంటీర్స్ అన్ని విధాలుగా కూడా ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లి గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని మనందరికీ కూడా ఈనాడు కూడా చూపించగలిగారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. మరి అలాగే శాంతి భద్రతలను కూడా కాపాడాలి అనేది మన గాంధీ గారి కలలు. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే గత 100 రోజులు పైబడి ఎక్కడా కూడా శాంతి భద్రతలు ఎక్కడ కూడా కనబడట్లేదు. ప్రజలందరూ కూడా భయభ్రాంతులకి గురవుతా ఉన్నారు. ప్రతి చోట కూడా గొడవలు, అలజడులు, రాష్ట్ర పాలన చాలా భయంకరంగా జరుగుతూ ఉంది. ఇది గమనించుకొని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంతో మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ప్రజల్ని శాంతి భద్రతలతో కాపాడాలని చెప్పేసి, అలాగే చక్కటి పరిపాలన జరిపించాలని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాము. అది జరిగే విధంగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో ఎక్కడా కూడా ఒక చిన్న అలజడి కూడా లేకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపించారు. ఆ ఘనత ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ మా జగనన్నదే అని కూడా చెప్పుకోవచ్చు.
గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి మేయర్ భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్స్, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి గాంధీ గారి జయంతి అంటేనే ప్రతి ఒక్కరు కూడా అహింస, శాంతి, ధర్మం, దీంతో పాటుగా గ్రామ స్వరాజ్యం కోసం కళ్ళగన్నటువంటి గాంధీ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలని, అదేవిధంగా పల్లెలన్నీ కూడా చాలా గొప్పగా అభివృద్ధి చెందాలనేటువంటి వారి కలల్ని స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా ఆచరణలో మరి గాంధీ గారి ఆశయాల్ని చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మనందరికీ కూడా తెలుసు, ప్రతి ఒక్కరు కూడా సచివాలయాలు కానీ, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతి పల్లెని కూడా, ప్రతి గ్రామాన్ని కూడా అద్భుతంగా అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ గారి ఆశయాల్ని ఆచరణలో చేసి చూపించినటువంటి వ్యక్తిగా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతా ఉన్నారు. ప్రస్తుత ప్రభుత్వం మనం చూసాం, ఏది చూసినా కూడా మరి గాంధీ గారు అహింస అంటే వీరి హింస అంటున్నారు, గాంధీ గారి శాంతి అంటే వీరు అలజడిని సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కూడా ప్రజారంజకమైనటువంటి పాలన చెయ్యకుండా కేవలం ప్రతిపక్షం మీద, ప్రశ్నించిన వారి మీద కేసులు పెడుతూ, దౌర్జన్యం చేస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలని కూడా కోరుకుంటూ గాంధీ గారి ఆశయాల్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరణాత్మకంగా చేయాలని తెలియజేస్తారు.
Like, subscribe and press the bell icon for new updates.